మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డైన మీకు శుభం కలుగునగాక. దేవుని యొక్క హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నా. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు చెప్పిన మాటలన్నింటినీ మీరు గమనిస్తే దేవుడు మనకు కొన్ని ఈవులు ఇస్తాడు. అవి వాడబడితే దీవెనకరంగా ఉంటుంది. ఉదాహరణకు, ఎవడైనా దీపం ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచం కింద పెట్టడు కానీ లోపలికొచ్చి వారికి వెలుగు అగపడినట్లు దీపస్తంభం మీద పెడతారు. అంటే అర్థం ఏమిటి? దేవుడు ఒక దీపాన్ని వెలిగిస్తే దాన్ని అనేకులకు ఉపయోగంగా కనబడాలి. కొన్నిసార్లు మనకు కొన్ని పనులు అప్పగిస్తాడు. నేను వచ్చే వరకు వారికి భోజనం పెట్టండి, ఏ జామున నేను వస్తానో మీకు తెలియదు అంటూ మీ భోజనం పెట్టడానికి మెలకువగా ఉండడం అని. కొన్నిసార్లు మనకిచ్చిన తలాంతును పాడు చేయకుండా పాతి పెట్టకుండా వాడుకోండి అని. అంటే దేవుడు కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని తలాంతుల నుండి, కొన్ని పనుల నుండి, కొన్ని బాధ్యతలు కానీ మనకు అప్పగించడం తెలుసు. మరి ఆ బాధ్యతలు నమ్మకంగా కొనసాగుతున్నామా? ఒకవేళ కొనసాగలేదు అనుకోండి, అంటే నీ తలాంతును పాతిపెట్టినా, వెలిగించిన దీపం ఎవరికి కనబడకుండా ముసుగు వేసినా, దేవుడు నీకు ఇచ్చిన పనిని నిర్లక్ష్యం చేసినా చాలా నష్టపోతావు అనే విషయం తెలియాలి. ఈ లూకా సువార్త మనలో ఒక విషయం మీ జ్ఞాపకం చేయాలని నేను అనుకుంటున్నాను. అది మీరు జాగ్రత్తగా చదువుతారు. అది ఏమిటంటే, లూకా సువార్తమానం 8వ అధ్యాయం 18వ వాక్యంలో ఇలాగున రాయబడింది: కలిగిన వానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి తనకు కలిగిన దాన్ని కూడా తీసివేయబడును. విన్నారు ఈ మాట? కలిగిన వానికి ఇయ్యబడును, లేని వానికి తన దగ్గర ఉన్నది కూడా తీసివేయబడును. అంటే అర్థం ఏమిటి? దేవుడు ఏదైనా ఇచ్చాడు అంటే అది నువ్వు వినియోగించుకోవడం చేతవ్వాలి. వినియోగించుకోకపోయినా, అది తగిన వ్యాపారం చేయకపోయినా, దాని ద్వారా అభివృద్ధి చెందకపోయినా ఆయన బహుగా వేదన పడతాడు. అంటే మనం గమనించాల్సింది ఏమిటంటే, దేవుడు మనకు సామర్థ్యానికి తగ్గట్టుగా కృపిస్తాడు. ఆ పని నువ్వు చేసి తీరాలి అని. మనం ఎప్పుడైతే సొమ్మును వాడడం చేతకాకపోయినా, సమయాన్ని వాడటం చేతకాకపోయినా, నోటి మాటను వాడటం చేతకాకపోయినా, దేవుడు ఇచ్చిన తలాంతులు వాడడం చేతకాకపోతే అవి దుర్వినియోగం చేయబడతాయి. అప్పుడు ఆయన అనేది ఏమిటంటే, ఇట్లాంటి వాడి దగ్గర నా వస్తువు ఉంటే వ్యర్థమే కదా, అదిగో కలిగి ఉన్న వాడిని తీసుకోండి, ఇది కూడా తీసుకెళ్ళి వానికే ఇవ్వండి. ఒక్క మాటలో చెప్పాలంటే, శ్రద్ధ కలిగిన పనిచేసేవాడికి మరలా మరలా తలాంతులు ఇవ్వబడతాయి, పని ఇవ్వబడుతుంది, ఆశీర్వాదం ఇవ్వబడుతుంది, అవకాశం ఇవ్వబడుతుంది. కానీ నువ్వు వాడుకోవడం చేతగాక నేరాలు మోపుతూ దుర్వినియోగం చేస్తూ అది మట్టిలో పాతి పెట్టినట్టుగా ఉంటే ఆయన బహుగా నొచ్చుకుంటాడనే సంగతి దీనివలన అర్థమైందిగా. నేను ఒక్క మాట చెబుతాను, నీలో జాగ్రత్త ఎంత, నీలో పనితనం ఎంత? నాకు ప్రభు ఇచ్చాడు, దీన్ని వినియోగించాలి అనే ధ్యాస, ఆసక్తి నీలో ఉంటే మరిన్ని కొత్త దీవెనలు, మరిన్ని ఆశీర్వాదాలు, మరిన్ని తలాంతులు నీకు ఇస్తాడుగా. ఈరోజు నువ్వు నిర్లక్ష్య వైఖరితో ఉండి ఉన్నది పోగొట్టుకునే స్థితిలో ఉన్నావా? మిగిలినవి కూడా నీకే తెచ్చి నువ్వే పనిలో వాడు అని చెప్పేటట్టుగా దేవునికి యోగ్యుడిగా కనబడుతున్నావా? ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆగి ఆలకించి మనం పెద్దగా తెలియనితనంగా ప్రవర్తించడం కానీ అమాయకంగా ప్రవర్తించడం కానీ కుదరదు. కలిగిన వానికి మరలా ఇవ్వబడును అంటే అర్థం ఏంటంటే, ఓహో ఇతనికి సమయం ఇస్తే భలే వాడతాడు, పైకం ఇస్తే జాగ్రత్తగా వాడతాడు, ఆత్మనిస్తే జాగ్రత్తగా చూస్తాడు, తలాంతులు ఇస్తే వ్యాపారం చేస్తాడు అని ఆలోచన కలిగితే ఎంత దీవెన. ఈ శుభవేళ ఓ సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, దేవుని ద్వారా మరిన్ని బాధ్యతలు, అవకాశాలు నువ్వు పొందేటట్టుగా నువ్వు ఎందుకని ప్రయత్నం చేయకూడదు? ఎందుకని క్షేమంగా నడవకూడదు? ఈరోజు నిర్లక్ష్యం నీకు పనికిరాదు. వాడుకోవడం చేతకాకపోతే, కోటి రూపాయలు చేతికి ఇచ్చిన అతను వాడుకోవడం చేతకపోతే జీవితం నిష్ప్రయోజనమేగా. వాడుకోవటానికి అంత బుడ్డి ఎంత తైలం ఇస్తే దాన్ని వెలిగిస్తే అనేకుల జీవితాలు వెలుగవుతాయిగా. అంటే వినియోగించడం, వాడుకోవటం అది నీకు తెలిసి ఉండాలి. మరి ఇంతకాలం కూడా ప్రభు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు, దీవెన ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు, తలాంతులు ఇచ్చాడు. నీ కుటుంబానికైనా, సంఘానికైనా, నీ వ్యక్తిగత జీవితానికి ఎప్పుడైనా వినియోగించావా? ఈరోజు ఉన్న తీసేయకమునిపై నువ్వు నమ్మకస్తులు అయితే మిగిలిన వారి దగ్గర కూడా నీకే అప్పగించి నీ స్థితిని పెంచుతాడుగా. నమ్మకత్వం ఆయన చూస్తాడు. కష్టపడి పనిచేసేవాడిని ఆయన దీవిస్తాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మా జీవితం దేవా, నువ్వు ఎన్నో అవకాశాలు ఇస్తూ వచ్చావు. దుర్వినియోగం చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. తలాంతులు తీసివేయబడే వ్యక్తులుగా కాక మరిన్ని దేవులు బాధ్యతలు అప్పగించబడే వ్యక్తులాగా వీరిని స్థిరపరచండి. కుటుంబాన్ని ఆశీర్వదించండి. దేహానికి ఆరోగ్యం, కుటుంబానికి సంరక్షణ, రక్షణ భాగ్యం, పిల్లలకు మంచి భవిష్యత్తు, ఆధ్యాత్మిక ఎదుగుదల, చేస్తున్న పనిలోని హస్తం తోడుగా ఉంటూ మేలైన దీవెనల చేత నింపి ఆశీర్వదించమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.